హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక కీలక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు ఎస్బిఐ అందించే సువర్ణ అవకాశం. ముఖ్యంగా ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజీ పూర్తి వివరాలు, అదేవిధంగా ముఖ్యంగా బీమాకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ప్రతి ఉద్యోగి కూడా తమ ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేసుకోవటానికి అందుబాటులో ఉన్న ఒక అద్భుతమైన అవకాశం State Bank of India state government salary package SGSP అండి. చాలామందికి ఈ ప్యాకేజ్ గురించి సరైన అవగాహన లేకపోవటం లేదా బిజీ లైఫ్ స్టైల్ కారణంగా దీనిని నిర్లక్ష్యం చేయడం జరుగుతోంది. అయితే ఇది కేవలం ఒక సాధారణ సేవింగ్స్ ఖాతా కాదు, మీ జీవితానికి మరియు మీ కుటుంబానికి అండగా నిలిచే ఒక ఆర్థిక కవచం అండి. ఈ సమాచారం ఫేక్ న్యూస్ అని కొట్టిపారేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి. ఇటీవల ఒక పోలీస్ కానిస్టేబుల్ ప్రమాదవశాత్తు మరణిస్తే అతని కుటుంబానికి ప్రభుత్వం నుంచి కాకుండా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కోటి రూపాయల బీమా అయితే అందిందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. సిద్దిపేటకు సంబంధించి కానిస్టేబుల్ కుటుంబానికి కోటి చెక్ అయితే అందజేస్తున్న దృశ్యం కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ముఖ్యంగా ఇది ఎలా సాధ్యమైందంటే ఆయన తన జీతం ఖాతాను SGSP కిందకి మార్చుకోవటమే కారణమండి. ఈ ఒక్క ఉదాహరణ చాలు ఈ ప్యాకేజీ ప్రాముఖ్యతను అర్థం చేసుకోవటానికి. ఈ ఆర్టికల్లో SGSP అంటే ఏమిటి, దాని ప్రయోజనాలు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి మరియు అవసరమైన డాక్యుమెంట్ల గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు SGSP అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఎస్బిఐ ప్రత్యేకంగా రూపొందించిన ఒక జీతం ఖాతా ప్యాకేజ్ అండి. ఇది జీరో బ్యాలెన్స్ ఖాతా అయినప్పటికీ కూడా సాధారణ సేవింగ్స్ ఖాతాతో పోలిస్తే ఎన్నో అదనపు ప్రయోజనాలను ఉచితంగానే అందిస్తుంది ఎస్బిఐ. ఇక మీ నికర నెలసరి జీతం మరియు హోదా ఆధారంగా మీ SGSP ఖాతా 4 వేరియంట్లుగా వర్గీకరించబడుతుందండి. జీతం పెరిగే కొద్దీ ప్రయోజనాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఎగ్జాంపుల్గా సిల్వర్ అని అయితే వేరియంట్లో సిల్వర్, అదేవిధంగా గోల్డ్, డైమండ్, ప్లాటినం అయితే ఉంటాయండి. ఇక సిల్వర్లో అయితే 10,000 నుంచి 25,000 వరకు కూడా ఈ విధంగా దీంట్లో వచ్చేసి క్లరికల్ జూనియర్ స్టాఫ్ వీరికి సంబంధించి. ఇక గోల్డ్ అయితే 25,000 నుంచి 50,000 వరకు సూపర్వైజర్లు, జూనియర్ ఆఫీసర్లు అయితే ఉంటారు. ఇక డైమండ్లో వచ్చేసి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉంటుందండి నెలసరి జీతం ఉన్నవారికి సీనియర్ ఆఫీసర్లు, మేనేజర్లు. ఇక ప్లాటినం అయితే 1,00,000 కంటే పై ఉంటే ఎంతైనా సరే గెజిటెడ్ ఆఫీసర్లు, ఉన్నతాధికారులు అండి. ఇక మీ జీతం పరిమితులు బ్యాంకు నిబంధనల ప్రకారం స్వల్పంగా మారవచ్చండి. తాజా వివరాల కోసం మీ బ్రాంచ్లో అయితే నిర్ధారించుకోవచ్చు మీరు. ఇక్కడ అందించిన సమాచారం ప్రాథమికమైనది. బ్యాంకు నిబంధనల ప్రకారం ప్రయోజనాలు ఇంకా మెరుగ్గా ఉండే అవకాశం కూడా ఉందండి. ఇక ఈ ప్యాకేజీలో అత్యంత ముఖ్యమైన ప్రయోజనాలు వచ్చేసి వ్యక్తిగత ప్రమాద బీమా అండి. 20 లక్షల వరకు కూడా ఉచిత బీమా కవరేజు మరియు ప్రమాదవశాత్తు మరణిస్తే నామినీకి ఈ మొత్తం కూడా చెల్లించబడుతుంది. ఇక విమాన ప్రమాద బీమా వచ్చేసి విమాన ప్రమాదంలో మరణిస్తే కనుక 30 లక్షల వరకు అదనపు బీమా కవరేజ్ ఉంటుంది. ఇక తాజా అప్డేట్ ప్రకారం ప్లాటినం ఖాతాదారులకు ఈ బీమా మొత్తం 50 లక్షల నుండి 1 కోటి వరకు ఉండే అవకాశం అయితే ఉందండి. మీ జీతం ప్యాకేజీని బట్టి అయితే ఇది మారుతూ ఉంటుంది. ఇక రెండవది వడ్డీ రేట్లలో రాయితీ అండి. గృహ నిర్మాణం, అదేవిధంగా కారు రుణం, విద్యా రుణం, వ్యక్తిగత రుణాలపై సాధారణ కస్టమర్ల కంటే తక్కువ వడ్డీ రేట్లు వర్తిస్తుంది. ఇక ప్రాసెసింగ్ ఫీజులో కూడా 50% తగ్గింపు ఉంటుంది. ఏ రకమైన లోన్ తీసుకున్నా ప్రాసెసింగ్ ఫీజులో 50% పూర్తి మినహాయింపు లభిస్తుంది. ఇది వేలాది రూపాయల ఆదా అయితే చేస్తుందండి. ఇక మూడవది ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం అండి. మీ ఖాతాలో డబ్బు లేనప్పటికీ కూడా మీ 2 నెలల నికర జీతానికి సమానమైన మొత్తాన్ని కూడా అడ్వాన్స్గా డ్రా చేసుకునే సౌకర్యం ఇది. ఎలాంటి డాక్యుమెంటేషన్ లేకుండానే అత్యవసర సమయాల్లో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక నాలుగవది వచ్చేసి బ్యాంకింగ్ లావాదేవీలపై పూర్తి స్వేచ్ఛ అండి. ఎస్బిఐ లేదా ఇతర ఏ బ్యాంక్ ఏటీఎంలోనైనా ఎన్నిసార్లైనా ఉచితంగా డబ్బులు అయితే డ్రా చేసుకోవచ్చు. నెలవారీ పరిమితి అయితే ఏముండదు. ఇక డీడీల జారీ, మల్టీ సిటీ చెక్కులు, SMS alerts, online NEFT, RTGS, IMPS లావాదేవీలు పూర్తిగా ఉచితంగా ఉంటాయి. ఇక ఐదవది ఉచిత డీమ్యాట్ మరియు ట్రేడింగ్ ఖాతా అండి. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి డీమ్యాట్ మరియు ఆన్లైన్ ట్రేడింగ్ ఖాతాలకు ఎటువంటి ప్రారంభ రుసుము లేకుండానే అందిస్తారు. అదేవిధంగా మీ ఖాతాలో ఉన్న అదనపు డబ్బును ఆటోమేటిక్గా ఫిక్స్డ్ డిపాజిట్గా మార్చి అధిక వడ్డీని కూడా సంపాదించే అవకాశం కల్పిస్తారండి. ఇక ఆరవది ఇతర ప్రయోజనాలండి. ముఖ్యంగా బ్యాంక్ లాకర్ ఛార్జీలపై కూడా 20% తగ్గింపు లభిస్తుంది. ఇక అంటే ఈ ప్రక్రియ చాలా సులభం అండి. చాలామంది ఖాతాను SGSP కిందికి మార్చుకోవచ్చా, ఏది ఏ విధంగానైతే అడుగుతున్నారు. ఇది చాలా సులభమైన పద్ధతి. అవసరమైన సాకులు చెప్పకుండా మీ భవిష్యత్తు కోసం ఒక్కరోజు అయితే కేటాయించాలండి. మీకు ఇప్పటికే ఎస్బీఐలో ఖాతా ఉంటే నేరుగా దశ 3కి అయితే వెళ్ళండి. లేకపోతే దగ్గరలోని ఎస్బీఐ బ్రాంచ్కి అయితే వెళ్ళి కొత్త ఖాతాను అయితే తెరవండి. ఒకవేళ అకౌంట్ లేకపోతే మీ జీతం వేరే బ్యాంక్లో పడుతూ ఉంటే మీ DDO and disbursing officer అంటే డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్కి ఒక అప్లికేషన్ రాయండి. నా జీతాన్ని నా కొత్త ఎస్బీఐ ఖాతా నెంబర్కు బదిలీ చేయవలసిందిగా కోరుతున్నాను అని దరఖాస్తు ఇస్తే కనుక సరిపోతుంది. ఇది చాలా సులభమైన ప్రక్రియ. మీ జీతం ఎస్బీఐలో పడడం ప్రారంభమైన తర్వాత కింది పత్రాల్లో మీ హోమ్ బ్రాంచ్ను సందర్శించాలండి. గత 3 నెలల పే స్లిప్స్ మరియు మీ ఐడి కార్డు జిరాక్స్ కాపీ, ఒక అప్లికేషన్ లెటర్ అండి. నా సాధారణ సేవింగ్స్ ఖాతాను state government salary package SGSP కిందకి మార్చుకోవాల్సిందిగా కోరుతున్నాను అని బ్రాంచ్ మేనేజర్కి ఒక లేఖ రాయాలి. ఇక మీరు పైన చెప్పిన పత్రాలన్నీ కూడా సమర్పించగానే బ్యాంక్ సిబ్బంది మీకు ఒక ఫామ్ అయితే ఇస్తారండి. దానిని పూర్తిగా చదివి ముఖ్యంగా పూరించి ఇవ్వాలి. ఒక్క రోజులోనే మీ ఖాతా SGSP కిందికి మార్చబడుతుంది. మీకు స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ అని ముద్రించిన కొత్త పాస్బుక్ అయితే ఇస్తారు. ఈ మార్పు మీ యోనో యాప్లో కూడా కనిపిస్తుందండి. మీ ఖాతా రకం సేవింగ్స్ అకౌంట్ నుండి SGSPగా మారిందని చెప్పి. ఇక జీతంతో ఎప్పుడు ఏం జరుగుతుందో, అంటే మన జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు ఊహించలేరు. సినిమాలకు, షికార్లకు సమయం కేటాయించినట్లే మీ జీవితానికి ఆర్థిక భద్రతనిచ్చే ఈ చిన్న పని కోసం ఒక్కరోజు కేటాయించండి. ఇది ఎలాంటి అదనపు ఖర్చు లేని అద్భుత ప్రయోజనాలతో కూడిన ప్యాకేజ్ అండి. ఈరోజు మీరు తీసుకునే ఈ చిన్న నిర్ణయం రేపు మీ యొక్క కుటుంబానికి కొండంత అండగా అయితే నిలుస్తుంది. ఈ సమాచారాన్ని వెంటనే మీ దగ్గరలోని ఎస్బిఐ బ్రాంచ్కి వెళ్ళి ఖచ్చితంగా నమ్మి మీరు మీ ఖాతాని, సాధారణంగా ఉన్న ఖాతాని SGSPకి అయితే మార్చుకోండి. మీకు అనేక ప్రయోజనాలు లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ తోటి ఉద్యోగులకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.